Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా? నేనైతే మస్తున్నా. ఈరోజు అయితే మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మమ్మీ హాయ్ చెప్పు.
Hi friends, షాపింగ్కి
honey hi చెప్పు.
హాయ్ ఫ్రెండ్.
వెళ్తున్నావా?
మా హనీ షాపింగ్ అనగానే రెడీ అయ్యి కూర్స్తుంది ఇక.
ఎప్పుడో కూర్చుంది ఇంకెంతసేపు అనేసి. అయినా షాపింగ్ మీకోసం కాదు, బుజ్జమ్మ బర్త్డే ఉంది అందుకోసమే అమ్మమ్మ ఫోన్ చేసింది. బుజ్జమ్మ బర్త్డే ఉందిరా, షాపింగ్కి వెళ్దాము, డ్రెస్ తీసుకుందాము బుజ్జమ్మకి అనేసి అంటే వెళ్తున్నా. మిమ్మల్ని ఏదో తీసుకెళ్తున్నా అంతే, మీకేం కొనియను, వాడికి
కాదు, నాకు
ఆడికి పోయినాక ఆడికి పోయినాక మేము ఎట్లయినా అడుగుతాం, నువ్వు కొనియాలి, మాకు
పోయినాక ఏం అడగొద్దు, అడగొద్దు ఎట్లాగో.
నాకు సమ్మర్ డ్రెస్సులు రెండు కావాలి,
కొనియాలి. ఊరికి పోతున్నాం కదా, ఊరికి పోతున్నాం కదా,
రెండు కావాలి,
ఇంకా అందుకోసమే ఇక ఫోన్లే అనేసి తీసుకెళ్తున్నా.
అందుకని నాకైతే
ఇంకా మేమైతే ఇక ఊరికి వెళ్తున్నాము, కొంచెం సమ్మర్లో కదా ఎండ బాగుంది అనేసి ఊర్లలో ఇక వీళ్ళకైతే కొంచెం కాటన్ ఫ్రాకులు తీసుకొద్దాం అనేసి అయితే అట్లా వీళ్ళని తీసుకొని వెళ్తున్నా. ఇప్పుడైతే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. మా చెల్లె వాళ్ళ పాపదైతే బర్త్డే ఉంది, బుధవారం రోజు ఏమో బర్త్డే ఉందంట. అందుకోసమే ఇంకా మా పిన్ని గిట్లా షాపింగ్కి వెళ్దాం అనేసి అన్నది. అందుకోసమే వీళ్ళ గిట్లా తీసుకునేది ఉంది కదా, సమ్మర్ డ్రెస్సులు తీసుకుంటాను అనుకుంటున్నా కదా అనేసి ఇప్పుడైతే తీసుకోవడానికి అయితే వెళ్తున్నా. ఓకేనా, పదండి ఇప్పుడు పోయి బుజ్జమ్మ దగ్గరికి పోయి బుజ్జమ్మని తీసుకొని
ఆడికి పోయినాక మా చెల్లెనైతే చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
అని అక్కడ పోయినాక అన్ని అడగొద్దు, మళ్ళా రెండే ఫ్రాక్లు ఇప్పిస్తా, అవి ఇట్లా కాటన్ ఫ్రాక్లు ఇప్పిస్తా, గ్రాండ్ పార్టీ వేర్ అని ఏవి చూడొద్దు సరేనా.
రెండు కాటన్ ఫ్రాకులు.
మొన్న అమ్ములు బర్త్డే గిట్లా అట్లే చేసింది ఫ్రెండ్స్. ఇంటి దగ్గరనేమో ఒకటే డ్రెస్ తీసుకుంటా గ్రాండ్ అని చెప్పింది.
నాకన్నా ఎక్కువ డ్రెస్సులు తీసుకుంది.
షాపింగ్ అయినాక నాలుగు డ్రెస్సులు తీసుకుంది.
నాకు రెండు కాటన్ ఫ్రాక్స్ కావాలి, ఒక టాప్ కావాలి.
ఇక్కడ ఒక మాట ఉంటది, షాపింగ్ పోయినాక ఒక మాట ఉంటది. మళ్ళీ ఏ చూస్తే అది ఇది బాగుంది అది బాగుంది అంటది, తీసుకోకపోతే ముఖం మాడుస్తూనే ఉంటది, అలుగుతుంది. ఇంకా
నాకు ఒక టాప్ కావాలి, రెండు ఫ్రాక్స్ కావాలి.
ఏం టాప్స్ ఏం తీసుకోను, ఓన్లీ రెండు కాటన్ ఫ్రాక్సే తీసుకుంటా అంతే.
నేను తీసుకు
అవి ఇక మా చెల్లె కూతురు, మా పేరైతే దృశ్య, మేమైతే ముద్దుకు బుజ్జమ్మ అంటాం. Advance happy birthday Bujjamma
Thank you చెప్పు.
చెప్పు, thank you చెప్పు. ఎప్పుడు నీ బర్త్డే అని చెప్పురా. హ్యాపీ బర్త్డే చెప్పు అడ్వాన్స్.
అదే
ఫిషా
ఏంటిరా ఫిషా?
ఫిషా
అమ్మో బాగున్నాయి, పెద్ద ఒకటే ఉందారా?
పెద్దగా ఉంది కదా
హాయ్ ఫ్రెండ్స్ అను.
అక్క చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
నీకు ఎలాంటి ఫ్రాక్ కావాలి?
మంచిది
అమ్మమ్మ ఇప్పిస్తుందా ఫ్రాక్ నీకు? కేక్ ఎక్కడ కట్ చేస్తావు? ఇక్కడనా మీ ఇంటి దగ్గరనా? ఇక్కడనే కట్ చేస్తావా? మమ్మల్ని పిలుస్తావా మరి?
పిలుస్తా
అనక్కని పిలుస్తావా? పిలుస్తావా?
పిలుస్తా.
అనక్క నా బర్త్డేకి రా అని చెప్పు, చెప్పురా.
ఫ్రెండ్స్. ఇప్పుడే మేమైతే చెన్నై షాపింగ్ మాల్ కాడికి అయితే వచ్చేసినాం.
లోపలికి అయితే వెళ్తున్నాం, ఎండ ఫుల్ ఉంది. డ్రెస్ కావాలా నీకు?
ఏడికి వచ్చినావు నువ్వు?
ఎక్కడికి వచ్చినావు నువ్వు? షాపింగ్ మాల్కి వచ్చినావా? షాపింగ్ మాల్కి వచ్చిందంట మా బుజ్జమ్మ. ఎన్ని డ్రెస్సులు తీసుకుంటావురా? ఫైవ్ ఫైవ్ డ్రెస్సులు తీసుకుంటావా?
ఫైవ్ డ్రెస్సెస్ తీసుకుంటా.
కావాలా?
కావాలంటే తీసుకుంటా
ఇది బాగుంది.
అని పట్టుకోవే.
హనీ పట్టుకో, అది పైన పట్టుకో.
బాగుంది. ఓకే, రియాక్షన్ చూడండి ఎట్లుందో.
పది నిమిషాలు వస్తారు అవుతుంది.
ఓల్డ్ అయిపోయింది
అవును, ఇవి అంత బాలే.
మోడల్, ఓల్డ్ అయిపోయింది.
ఇగో ఇది చూడు మమ్మీ. మమ్మీ
నీకా? ఏ వద్దు, బాగుంది. ఓకే,
నాకు ఇట్లా
అదా బాగుంది. మమ్మీ పంపించమన్నదా? అమ్మో ఇన్ని మాటలు వస్తున్నాయి చూడు. ఇక చూడండి, ఈమెనంట ఇది వీడియో తీయాలంట, వీళ్ళ మమ్మీ వీళ్ళ మమ్మీ పంపించమన్నదంట. నీకు చెప్పిందా పంపించమని చెప్పి వీడియో తీసి? ఓకే, మంచిగా చెప్పు. ఇక ఇట్లా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
నీ బర్త్డే ఎప్పుడు? ఫోర్త్కా? సాటర్డేనా? డ్రెస్ తీసుకున్నావా మరి? ఎన్ని తీసుకున్నావు చూపి? ఎన్ని డ్రెస్సులు తీసుకున్నావు? అది తీసుకున్నావా? ఇంకెన్ని డ్రెస్సులు తీసుకున్నావు? అన్నీ తీసుకుంటుంది, అవి దాంట్లో వేసుకుంటుంది బాస్కెట్లో. అన్నీ అలా పెట్టుకుంటున్నావా?
వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా అంటుంది.
అవునా, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తావా? వద్దు, బాలే, కలర్ డార్క్ లేదు. మా అమ్ములు ఏమో వెతుకుతుంది, అమ్ములకు సైజులు దొరకట్లేవు.
అది బాగుంది కదా బేటా,
ఏది
కలర్ కిందిది బాగుంది,
బ్లూ కలర్ దా పైన వచ్చి దాంట్లో ఇల్లు తీసుకో, ఫ్రాక్ మోడల్ తీసుకోర్రా. సేమ్ మోడల్ అయితే అయిపోయిందా మీ షాపింగ్?
కింది.
ఇక మా బుజ్జమ్మ బర్త్డే షాపింగ్ అని వచ్చి మా ఆయన అయితే ఫోర్ థౌజండ్ బిల్లు చేసింది. చెన్నై షాపింగ్ మాల్ అయితే ఆఫర్లు ఉన్నాయి. థౌజండ్ నుంచి థౌజండ్కి ఒక గిఫ్ట్, టూ థౌజండ్కి ఒక గిఫ్ట్, త్రీ థౌజండ్కి ఒక గిఫ్ట్, ఫోర్ థౌజండ్కి ఒక గిఫ్ట్, అట్లా గిఫ్ట్స్ అయితే ఆఫర్లు ఇచ్చిర్రు. మేమైతే ఫోర్ థౌజండ్ బిల్ చేసినాం కాబట్టి మాకు రెండు గిఫ్ట్స్ వచ్చినాయి.
మాకు ఒకటి క్రేయన్స్ the kit వచ్చింది, ఒకటి జామెంట్రీ బాక్స్.
ఒకటి Geometry box. Friends, ఇక చెన్నై షాపింగ్ మాల్ అయితే షాపింగ్ అయిపోయింది. హనీకైతే తీసుకున్నాము. అమ్ములకైతే అక్కడ ఎక్కువ మోడల్స్ దొరకలేదు, అందుకోసమే పక్కన ట్రెండ్స్కి అయితే వెళ్దామంటే సరే అనేసి వెళ్ళినాము. అక్కడ మా అమ్ములు నేను అమ్ముల కోసం అనేసి బట్టలు చూస్తుంటే మా అని మాత్రము చెప్పులు చూసుకుంటుంది. ఆమెకంటే చెప్పులు కావాలట, అందుకోసమే చూసుకుంటుంది. నేనైతే అక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయి అనేసి ఇక్కడ మాత్రం తీసుకోను, డిమార్ట్లో తీసుకుంటా అని చెప్పిన.
నేను బ్యాగ్ తీసుకుంటా.
ఏం తీసుకుంటావు నువ్వు?
బ్యాగ్.
బ్యాగా?
ఇట్లా
ఏ బ్యాగ్ తీసుకుంటావురా?
ఇట్లా అయ్యో
ఆ? ఆగా చిన్న బ్యాగ్ బాగుంటది నీకు.
అయ్యో
బ్యాగ్ తీసుకుంటుందట. వాళ్ళు చూస్తుంటే నేను బ్యాగ్ తీసుకుంటాను వస్తుంది.
మమ్మీ, మమ్మీ, నాకు ఈ పర్స్ కావాలి.
ఆ. మీ మమ్మీకా నీకా? నీకా మీ మమ్మీకా బుజ్జమ్మ? ఆగు, అమ్మమ్మకు చూపిస్తుందంట. ఇటు తిరుగు.
అటు తిరుగు పెద్దమ్మ సైడ్, పెద్దమ్మ సైడ్ తిరుగు.
ఆ, తీసుకుంటావా అది? నీకా మీ మమ్మీకా? మమ్మీకా? మమ్మీ కోసం నువ్వు షాపింగ్ చేస్తున్నావా? ఆ? ఆ, బాగుంది. పొట్టి చూడు, వాళ్ళ అక్క వాళ్ళు చూస్తుంటే నేను ఒక బ్యాగ్ తీసుకుంటా వేసుకొని వచ్చింది. ఆ?
ప్లీజ్.
అమ్ములు డిమార్ట్లో తీసుకుంటా మమ్మీ.
నాకు ఈ పర్స్.
అమ్మో
చెప్పులు మంచిగా ఉన్నాయి.
మమ్మీ, పర్స్ బాగుంది.
ఏం బాగున్నాయి అవి? ఆ?
మమ్మీ, పర్స్ బాగుంది.
చెప్పులు బాగున్నాయి.
మమ్మీ, పర్స్ కావాలి. నాకు చెప్పు
ఎంత ఉంది ప్రైస్ అది? దీంట్లో రేట్ ఎక్కువ ఉన్నాయిరా.
మమ్మీ, ఈ పర్స్ కావాలి.
అద్దు, డిమార్ట్లో తీసుకుంది.
నాకు కావాలి.
Seven hundred.
అద్దు, అంత రేట్ అరా? అవి ఎంత ఉన్నాయి అవి ఇవి
కావాలి.
చూడండి ఫ్రెండ్స్, ట్రెండ్స్లో ఇవి ఇవి సెవెన్ హండ్రెడ్ అంట. అదే డిమార్ట్లో ఫోర్ హండ్రెడ్కి అట్లా వస్తాయి. పా పోదాం.
మా మమ్మీ బిల్ తెప్పిస్తుంది ఇప్పుడు.
ఏం తింటావా అమ్మా? ఐస్ క్రీమ్ తింటావా?
ఫ్రెండ్స్ మేమైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాం.
అగా చూడు భుజమ్మ.
బుజ్జమ్మ.